Welcome to Star nine News.
ఎస్సై అంజిరెడ్డిపై చర్యలు తీసుకోవాలి. గూడూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ డిమాండ్. నీ సంగతి చూస్తా, నీ అంతు తేలుస్తా, వేటాడేస్తా అంటూ ఎమ్మెల్సీ వైసీపీ మేరిగా మురళీధర్ తమ పార్టీ నాయకులను బెదిరించడం, తోయడం జరిగిందని, ఇది ఒక ఎమ్మెల్సీగా ఉండే వ్యక్తి మాట్లాడడం సబబేనా అని గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రశ్నించారు. చిల్లకూరులో పోలింగ్ బూత్ వద్ద జరిగిన గొడవపై ఆయన ఆవేదనతో మీడియాతో మాట్లాడుతూ, పోలింగ్ బూత్ వద్ద ఉన్న ఎస్సై అంజిరెడ్డి ఒక రౌడీలాగా, గుండాలాగా వ్యవహరించారని అన్నారు. తాను ఒక మాజీ ఎమ్మెల్యే అయినా ఎస్సై అంజిరెడ్డి తనపై దౌర్జన్యం చేయడం జరిగిందని అన్నారు. ఆ ఎస్ఐపై చర్యలు తీసుకోవాలన్నారు.
వెళ్ళిపోతాను బ్రదర్, నీకు నా సంగతి తెలియదు బ్రదర్, గుర్తుపెట్టుకో. ఇవన్నీ చిన్నప్పటి నుండి అన్నీ పేరు ఇచ్చినవాడిని, ఎక్క ముక్క తిన్నవాడిని, అర్థమైందే? ఇక్కడ గూడూరుని మంచి వాతావరణం ఉండాలనేదే నా భావన. నీలాగా చెడు రాజకీయాలు తీసుకొచ్చి గూడూరు ప్రజలను భయభ్రాంతులు చేసేటువంటి ఉద్దేశం సునీల్ కుమార్ ఉండదు కల్లా కూడా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నువ్వు గౌరవమైన ఎమ్మెల్సీ, నీకు ఒక ప్రోటోకాల్ ఉంది, అది కూడా నీకు తెలీదా? వీధి గుండావా నువ్వా, బజారు గుండావా, కొడతావా ప్రజలు అడిగితే, సమస్య అడిగితే? ఏ ఏ అంతవరకు సమాచారం తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి వెంటనే చిల్లకూరు ఎస్ఐ అంజిరెడ్డి గారిని సస్పెండ్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే అన్యాయం ఏంటంటే మీ నాయకులు, మీ అరాచక శక్తులు ఎప్పుడు లేని విధంగా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారి రొయ్యల గుంటలో విషం కలిపారు. చూడండి, ఎవరు అరాచకం ఆలోచించండి, మొత్తం చచ్చిపోయింది పిల్లంతా. ఎవరు దీనికి సమాధానం చెప్పండి? మీ వాళ్ళు కలిపారు. అంటే మీరు చేసే పనులన్నీ ఇవి, చెప్పేది మా పైన అమాయక మాటలు చెప్తా కావాలని మీరు ఈ విధంగా దుష్ప్రచారం.